ఇతర అతిథులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో మరి రోడ్ల అభివృద్ధి కోసం ఒక నూతనమైనటువంటి కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలని ఆదేశించడంతో ఈ రెండు శాఖలు దాదాపుగా 8 మంత్స్ నుంచి కసరత్తు చేసి ఈరోజు దానికి అంకురార్పణ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రోడ్ వ్యవస్థ అనేది ఆ రాష్ట్రాల యొక్క అభివృద్ధికి సూచిక. ట్రాన్స్పోర్టేషన్ బాగుంటే ఇన్వెస్టర్స్ కావచ్చు లేదా ఇతరత్ర డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు ఫాస్ట్గా అట్రాక్ట్ చేయగలుగుతాం. అట్లనే పబ్లిక్ కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా అవసరం. మరి వ్యయ ప్రయాసాలకు వచ్చకుండా ఈజీగా మూమెంట్ ఉంటే ఖచ్చితంగా మరి ఆ డెవలప్మెంట్ యొక్క విధి విధానాలు కూడా అంటే వాళ్ళ గ్రామాల్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు ఒక నూతన శకంలోకి, దశకంలోకి ఈ యొక్క హ్యామ్ తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క సహకారం, ఏజెన్సీస్ కావచ్చు, అదేవిధంగా బ్యాంకర్స్ కావచ్చు, కాంట్రాక్టర్లకు సంబంధించినటువంటి వాళ్ళకు కావచ్చు, తప్పకుండా ఉంటుంది. స్టార్టింగ్లో 40%తో ఈ వర్క్స్ మనం స్టార్ట్ చేస్తూ మీరు మేము అందరం కలిసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నూతన రహదారుల వ్యవస్థను బలోపేతం చేస్తూ ముందుకెళ్లే విధంగా మీ అందరి యొక్క సలహాలు, సూచనలు, సహకారం తీసుకొని ఈ రాష్ట్రంలో ఆధునికమైనటువంటి మంచి రోడ్ల వ్యవస్థను మరి క్యాపిటల్ సిటీ నుంచి మొదలు పెడితే కడదాకా మా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా వారి ఆలోచన మేరకు ప్రతి మారుమూల గూడెము, తండా, పల్లె నుంచి పట్టణాల వరకు ఈ యొక్క రోడ్డు వ్యవస్థను బలోపేతం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ హ్యామ్లోకి మనం ప్రవేశిస్తున్న సందర్భంగా ఒక మంచి మనసుతో మరి పటిష్టమైనటువంటి సంకల్పంతో దీన్ని సాకారం దిశగా చేసుకునేందుకు మీ అందరి యొక్క తోడ్పాటును కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు.